అందరికీ జై శ్రీరామ్. మీరు తమ్ములో చూసింది కరెక్టేనండి. వచ్చే వారం మార్కెట్లు మోడీ మెజార్టీని సూచించబోతున్నాయి. ఆల్రెడీ ఈ వారం మార్కెట్లు మోడీని మళ్ళీ ప్రధానమంత్రి అని చెప్పేసినాయి. అది ఎట్లాగంటారో ఎలా ఎలా చెప్పగలుగుతున్నాను అడగద్దండి. మార్కెట్ ప్రతి ఒక్కటి ముందుగానే పసిగడతాయి. మీకు డూమ్స్ డే అని ఐడియా ఉందా? రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటిన మహాప్రళయం వస్తుంది, యుగాంతం అది ఇది అని చెప్పారు. సినిమాలు కూడా వచ్చినాయి. కానీ మార్కెట్ లెక్క కూడా చేయలేదు. అప్పటి నుంచి మార్కెట్లు పెరుగుతూనే ఉన్నాయి. మరి వచ్చిందా? అంత దూరం ఎందుకండి, మొన్న రంజాన్ ముగియంగానే మార్కెట్లు తగ్గిపోయినాయి ప్రపంచవ్యాప్తంగా. ఫలితం చూశారుగా, ఇరాన్ వచ్చి ఇజ్రాయెల్ మీద మూడు వందల క్షిపణులతో దాడి చేసింది. ఆ తర్వాత రోజు నుంచి మార్కెట్లు పెరగటం మొదలైనాయి. మళ్ళీ ఇరాన్ దాడి చేసిందా? గత వారం రోజులుగా భయంకరంగా పెరిగినాయి మార్కెట్లన్నీ. ఆల్ టైమ్ హై రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టుకుంటూ పెరిగినాయి. ఏమైంది? ఇరాన్ అధ్యక్షుడు రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయాడు. మార్కెట్ ప్రతి ఒక్కటి పసిగడతాయండి, ముందుగానే పసిగడతాయి, మనకి తెలియదు. ఇప్పుడు ఈ వారంకి వస్తే, అంటే నెక్స్ట్ వీక్ ఇరవై ఏడో తారీఖు వస్తే ఆ వారం అంతా ఎలా ఉండబోతుందో ఒక్క సోమవారమే సూచిస్తుందండి. ఏం లేదు, సో శుక్రవారం వచ్చిన క్యాండిల్ ప్రకారం, క్యాండిల్ స్టిక్ అనాలిసిస్ ప్రకారము, చివరిగా పదిహేను నిమిషాలు వచ్చిన గ్రాఫ్ ప్రకారం ఆలోచిస్తే సోమవారం ఉదయాన్నే మార్కెట్ గ్యాప్ డౌన్ తో ఓపెన్ అవుతుంది. రెండు వందల యాభై మూడు వందల సెన్సెక్స్ పాయింట్ పడిపోయి మైనస్లతో ఓపెన్ అవుతుంది. రెండున్నర వరకు స్తబ్దుగా ఉంటుంది. రెండున్నర టైం అనేది చాలా కీలకమైంది. రెండున్నర అప్పుడు బేర్స్ ఎంటర్ అయ్యి అలానే అమ్మకాలు కొనసాగిస్తూ వెళ్ళారా, మార్కెట్ ముప్పై ఒకటో తారీఖు దాకా లేవను కూడా లేవదు, ఐదు రోజులు పడిపోతుంది. దాని ద్వారా మనకేం తెలుస్తుందంటే ఎన్డీఏ కూటమికి రెండు వందల ఎనభై తొమ్మిది నుంచి మూడు వందల పంతొమ్మిది మధ్యలో మెజారిటీ వస్తుంది. ఇన్ కేస్ రెండున్నర బుల్స్ ఎంటర్ అయ్యి హై వాల్యూమ్స్ తో మార్కెట్ ని పైకి లేపుకుంటా నష్టాన్ని పూడ్చుకుంటా లాభాల్లో క్లోజ్ చేశారా, అబ్ కీ బార్ చార్ సౌ బార్.